నాకు పిల్లలు పుట్టరు, కానీ నా భార్యకు కొడుకు పుట్టాడు. నా భార్య ఎక్కడికి బయటికి కూడా వెళ్ళదు, వాళ్ళ పుట్టింటికి తప్ప. వాళ్ళ పుట్టింట్లో వాళ్ళ బావగారు తప్ప మరొకరు ఉండరు. నాకు వాళ్ళ బావ మీద అనుమానంతో వాళ్ళ బావకి పుట్టిన బిడ్డకు నాకు DNA test చేయించాను. కానీ నా DNA match అయింది, కానీ వాళ్ళ బావ DNA match కాలేదు. మళ్ళీ డౌట్ వచ్చి హాస్పిటల్కి వెళ్ళి, వేరే హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకున్నాను. అక్కడ కూడా క్లారిటీగా నీకు పిల్లలు పుట్టరు అని రిపోర్ట్ వచ్చింది. నా భార్యను అడిగితే ఏది చెప్పట్లేదు, ఏడుస్తూ కూర్చుంటుంది. కొంచెం నా భార్యతో కాల్ చేసి మాట్లాడి నా ప్రాబ్లంకి సొల్యూషన్ చెప్పండి అక్క. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి ఒక్కరికన్నా షేర్ చేసి కొద్దిగా సపోర్ట్ చేయండి. అండ్ లాంగ్ వీడియోస్ కొద్దిగా లాగండి. అండ్ అలాగే వీడియోకి తగ్గట్టుగా కామెంట్ చేయండి. నచ్చితే పిన్ చేస్తాను. ఓకే, ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. అసలు ఈ డిఎన్ఏ లేందో ఈ కథ ఏందో నాకు అసలు అర్థం కాలేదయ్యా. కానీ నేను దాదాపు ఒక 10 మందిని అడిగా, అసలు ఇట్లా డిఎన్ఏ మ్యాచ్ అయిద్దా, అసలు ఎందుకు అలా అని చెప్పేసి కనుక్కున్నా. నలుగురు ఐదుగురు అయితే కన్ఫామ్ చెప్పారు మ్యాచ్ అవుతుంది అని. అట్లాగే ఇక మీ మిసెస్ కాడికి వచ్చేసి, అమ్మా ఏంటమ్మా ఏం జరిగింది, అసలు ఈ పిల్లోడు ఈ తీరులో ఉంటున్నాడు కదా అని అడిగితే తను చెప్పిన మాట వద్దులేమ్మా చెప్పడం అని చెప్పాను. కానీ ఏమందంటే చాలా సఫర్ అయిపోతున్నాడు అక్క, ఏదైతే అది అయింది చెప్పేసేయండి, ఏ ప్రాబ్లం లేదు నాకు, దేన్నైనా ఫేస్ చేయడానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్పి అంది. ఇక ఈ అమ్మాయి అంటే అయ్యా ఇప్పుడు ఈ తప్పు అనేది కోరికతో జరిగిందా ఇష్టంతో జరిగిందా అని చూస్తే అక్కడ కోరిక లేదు ఇష్టము లేదయ్యా, కేవలం పిల్లల గురించి జరిగిందయ్యా. ఇక్కడ కేవలం పిల్లల గురించి జరిగింది. ఈ పిల్లలు అనేది ఈ అమ్మాయికి చిన్నప్పటి నుంచి ఇష్టం అంటుంది. ఇప్పుడు ఈ పిల్లల గురించే అట్లా తప్పు చేయాలా అమ్మా, లేదు ఎవరినైనా దత్తత తీసుకోవచ్చు కదా అని అడిగితే ఆ అమ్మాయి, ఒక మగాడికి పిల్లలు లేకపోతే కన్నవాళ్ళు దగ్గరుండి రెండో పెళ్లి చేస్తారు, మరి అదే మగాడికి పిల్లలు పుట్టరు, ఆడదానికి పిల్లలు పుడతారన్నప్పుడు అలాంటి ఆలోచన మరి కన్నవాళ్ళకు రాదు. మరి నేను బిడ్డను కనలేకపోతే బాధపడాలి, కానీ బిడ్డను కనే సత్తా ఉన్నప్పుడు నేనెందుకు బయట బిడ్డని దత్తత తెచ్చుకోవాలి అని అంటుంది. అట్లాగే బయట వాళ్ళతో తప్పు చేస్తే యాక్సెప్ట్ చేస్తారో లేదో అని చెప్పి, అండ్ అలాగే కేవలం పిల్లల గురించే నేను ఆ తప్పు చేయాల్సి వచ్చింది అని చెప్పి అంది. తనంటే ఇష్టము అలాంటివి ఏం లేవు అక్క మాకు, తనకు కూడా అంతే, నేనంటే మీ ఇష్టం లేదు, అది వాళ్ళ అమ్మగారికి కూడా తెలుసు. ఇప్పుడు మీ అమ్మగారికి కూడా తెలుసు అది తన వంశమే, తన మనవడే అని చెప్పేసి. ఇక్కడ ఏం జరిగింది అంటే ఇప్పుడు ఏం ఇప్పుడు ఆ అమ్మాయి మాటల్లో కూడా ఇప్పుడు బిడ్డను కనగలిగే సత్తా ఉన్నప్పుడు నువ్వు దత్తత తీసుకోవాల్సిన పనేంది అని మనం అంటానికి కూడా లేదు. నేనన్నా ఒకటి, సరే అంత ఆలోచించేటప్పుడు అతన్ని వదిలిపెట్టేసి వేరే అతన్ని పెళ్లి చేసుకొని చక్కగా బిడ్డను కనేసి హ్యాపీగా ఇంకో లైఫ్ చూసుకోవచ్చు కదా అంటే, నేను చేసింత అంటే ఆ అమ్మాయి అంటుంది, నేను చేసింది ఈ తప్పు, అంతేగాని నా భర్త నుంచి విడిపోవాలన్న ఆలోచన లేదు, తనంటే నాకు చాలా ఇష్టం, నేను తనతోనే బ్రతకాలనుకుంటున్నాను కాబట్టి వేరే ఆలోచించకుండా నేను ఇంట్లో ఆలోచించాను. మేమిద్దరం తనకి రెండు కళ్ళ లాంటి వాళ్ళం, ఏ కన్నుకి న్యాయం చేస్తాడనేది చూడాలక్క అని అంటుంది. కాదయ్యా, ఇప్పుడు నువ్వు కూడా అన్నావు ఏమని, అక్క ఏదైతే అదైందక్క, తప్పు చేసినా కూడా నేను యాక్సెప్ట్ చేస్తాను. ఆ అమ్మాయి అసలు ఏంటి, నేను ఈ మెంటల్ టార్చర్ తట్టుకోలేకపోతున్నాను, అసలు ఎక్కడ తప్పు జరిగింది, బయటికి ఎక్కడికి వెళ్ళలేని పిల్ల ఇట్లా సడన్గా ఇలా జరిగిందంటే ఎలా ఎట్లా అనేది ఆలోచనతో నాకు పిచ్చెక్కుతుంది అక్క అని అన్నావు. అవన్నీ ఆలోచిస్తే అట్లాగే పిచ్చెక్కిద్దయ్యా. ఇప్పుడు తెలిసింది కదా ఎవరు ఏంటనేది. అతను కూడా ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి 1-2 సార్లు వచ్చిపోతుంటాడు, అది కూడా రోజుల లెక్క ఉండి వెళ్ళిపోతాడు. ఇక్కడ కూడా ఏం జరిగిందంటే ప్రెగ్నెన్సీ వచ్చే వరకు ఓకే, ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత ఇక అమ్మాయి తన దూరం పెట్టింది, తను కూడా వెళ్ళిపోయాడు. అది వెళ్ళిపోతూ కూడా కన్న వాళ్ళకి, మీ అమ్మ వాళ్ళకి, మీ నాన్నగారికి తనని యాక్సెప్ట్ చేస్తే ఓకే, లేకపోతే మీరు ఏదో ఒకటి మాట్లాడి ఇంట్లోనే ఉంచండి. ఆ అమ్మాయి ఇప్పుడు నువ్వు బయటికి వెళ్ళిపోమంటానికి లేదు, ఎందుకంటే ఇప్పుడు అను మీ కన్నవాళ్ళు నీకే సమాధానం చెప్తారు. ఎందుకంటే ఇది నాకు తెలిసిన ఎలా అంటే ఆ అబ్బాయి ఈ అమ్మాయి మాటల్లో అన్నీ మీ అమ్మ వాళ్ళకి అప్పచెప్పేసి వెళ్ళిపోయాడు. రేపటి రోజు ఇలాంటి ప్రాబ్లం వస్తుందని చెప్పేసి వెళ్ళిపోయాడు అనుకుంటున్నాను. ఎందుకంటే అమ్మాయి మాటల్లో నాకు అలా అర్థమైంది. అందువల్ల ఇప్పుడు నువ్వు దాని గురించే పట్టించుకొని ఇక దానివల్లే సఫర్ అయిపోతూ ఉంటే లైఫ్ అనేది ఏం కనపడదు. ఇక్కడ ఏంటంటే నువ్వు బాగా డిస్టర్బ్ అయిపోతున్నావు, తనని డిస్టర్బ్ చేస్తున్నావు. ఇప్పుడు ఎందుకంటే కడుపుతో ఉంది, కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక పిల్లలంటే నీకు కూడా ఇష్టం కాబట్టి, బయట వాళ్ళు కాదు కాబట్టి యాక్సెప్ట్ చేయాల్సిందే. ఎందుకంటే నువ్వు తనంటే ఇష్టం, తను లేకుండా నువ్వు బతకలేనని నువ్వే చెప్తున్నావు కాబట్టి తప్పదు, కాంప్రమైజ్ అవ్వాల్సిందే. అర్థమైందా? తను కూడా నా భర్త లేకుండా నేను ఉండలేనక్క, నా భర్త కావాలి, నన్ను కొట్టినా తిట్టినా నేను పడతాను, కానీ తన నుంచి దూరంగా వెళ్ళిపోమని మాత్రం చెప్పొద్దని చెప్పక్క అంటుంది. అయ్యా, పుట్టే బిడ్డ అంటే పెదనాన్నలా భావించకుండా తండ్రిలాగా భావించి మీరు ఉన్నట్లయితే ముగ్గురు మీ ఫ్యామిలీ మొత్తం చక్కగా హ్యాపీగా ఉంటుంది. ఇది ఇంకా పట్టుకొని వేలాడుతూ లాగుతూ లాగుతూ లాగాలి, ఇంకా ఆటోమేటిక్గా తెలిసిపోయింది నీకు. దీన్ని పెద్ద చేసుకొని 10 మందిలో అల్లరిపాలయ్యి జీవితం పోగొట్టుకునే బదులు, ప్రేమించే వాళ్ళని దూరం చేసుకునే బదులు కాంప్రమైజ్ అయిపోయి అంటే ఒకటి నాకు చాలు, బిడ్డ పుట్టారు చాలు, ఇంకా ఇంకా మళ్ళీ ఇంకొకటి నెక్స్ట్ అలాంటివి ఏం వద్దక్క, చాలు ఈ లైఫ్ మా వారితో నేను హ్యాపీగా ఉంటాను. ఇంకా అలాంటి తనకి ఆల్రెడీ చెప్పేసాను, తనకు కూడా అలాంటివి ఏమీ లేదు అని చెప్పింది. ఎప్పుడో వచ్చిపోయేవాడి గురించి ఆలోచిస్తూ మీ లైఫ్ పాడు చేసుకోకూడదు అని అనుకుంటున్నాను. అతను ఎవరు ఏంటనేది నీకు అర్థమైనట్టుంది, ఓకేనా? ఆ అమ్మాయి చెప్పమంది కాబట్టి చెప్తున్నాను. కానీ ఒకటి, మీ లైఫ్ అనేది ఇప్పుడు మీరు అనుకున్నట్టుగా బాగుంది, కాకపోతే నీకు మధ్యలో డిస్టర్బెన్స్ అనేది ఇట్లా వచ్చింది కాబట్టి అది నీకు ఇష్టమైన వాళ్ళే. అంటే అంత దూరంలో ఒక మగ మనిషి యాక్సెప్ట్ చేయటం కష్టమే, కానీ రెండు కళ్ళు నీవే కాబట్టి ఇక నీ ఇష్టం, నేను నిర్ణయించుకోవాల్సిందే. కాకపోతే ఇవన్నీ పక్కన పెట్టి లైఫ్ అనేది తప్పులు చేయటం మానవ సహజమయ్యా. అది మన ఎదుటి వాళ్ళని కోల్పోకూడదు అంటే యాక్సెప్ట్ చేయాల్సిందే, తప్పదు. అర్థం చేసుకో, ఓకే.